హలో అండి, నమస్తే. Welcome to my channel the golden beads. మీకు తమ్నైల్ చూసిన వెంటనే అర్థమవుతుంది, ఈ వీడియోలో నేను కొన్ని రిటర్న్ gift ఐటమ్స్ గురించి, అలాగే నేను ఎలా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నాను అన్న విషయం మీకు చూపించడానికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ చేయండి, ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. జనరల్గా మీకు ఒక విషయం చెప్పాలి. మేము ఉంటున్న ఏరియాలో చిన్న చిన్న పార్టీసు, అలా పేరంటాలు ఇలాంటివి ఏమన్నా అయితే అందరికీ కామన్గా దొరికే డబ్బాలో డబ్బా అని 3 సైజెస్లో డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు ఇవే ఇస్తారండి ఎక్కువగా. లేదు అంటే కొంచెం పెద్దగా జరిగే ఫంక్షన్స్ ఏమన్నా అయ్యేటట్టయితే ఐదర్ వెండి కుంకుమ భరిణ, లేదంటే వెండి గిన్నెలు చిన్నవి, చిన్న గంధం గిన్నె ఇలాంటివి ఇస్తుంటారు. ఈ రెండే గత 10 సంవత్సరాలుగా ఇలాంటి గిఫ్ట్సేనే నేను తీసుకుంటూ ఉన్నాను. నాకు కొత్తగా ఎక్కడా ఏం అనిపించలే. అయితే నేను వచ్చే 2 నెలల్లో కార్తీక మాసం ముందు మా ఇంట్లో చిన్న ఫంక్షన్ చేద్దాం అనుకుంటున్నాను నేను. అయితే దానికోసం అందరిలాగా సాధారణంగా ఇచ్చేయకుండా కొంచెం యూనిక్గా ఇద్దామని నాకు తెలిసిన యూట్యూబ్ ఛానల్స్లో అన్నీ చూసుకుంటూ నేను కొంతమందిని కాంటాక్ట్ చేశానండి. అయితే వాళ్ళు ఇలా ఒక గిఫ్ట్ని యూనిక్గా ర్యాప్ చేసి ఇవ్వడానికి గిఫ్ట్లో పెట్టే ఐటమ్స్ ప్రకారం 1000 రూపాయల నుంచి 2000 వరకు ఛార్జ్ చేస్తున్నారండి. నాకు అది ఐడియా బాగుంది కానీ నాకు అంత స్పెండ్ చేయాలని అనిపించలేదు. సో అందుకని నేను ఇలా యూట్యూబ్లో రిటర్న్ గిఫ్ట్స్ ఐటమ్స్ అని అన్ని రకాల షాప్స్ని నేను ట్రై చేసి చాలామందిని కాంటాక్ట్ చేసి నేను ఒక షాప్లో అయితే ఇవి కొనడం అయితే జరిగింది. యూట్యూబ్లో చూపించిన ప్రతి ఒక్కరు చాలా వీడియోలు బాగా చూపిస్తారు కానీ వాళ్ళెవరూ సరిగ్గా మనకి రెస్పాండ్ అవ్వటం లేదండి. వీడియోలో అయితే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ అని ఇవన్నీ చెప్తున్నారు కానీ డైరెక్ట్గా కాంటాక్ట్ చేస్తే ఎవరూ రెస్పాన్స్ ఇవ్వలేదు. నేను ఇద్దరు ముగ్గురిని ట్రై చేశాను, బట్ నాకైతే సాటిస్ఫాక్టరీగా అనిపించలే. రెండో విషయం ఏంటంటే నాకు వచ్చే హిందీయే ఇద్దరు తుమారా నామ్ క్యా హే అంటూ 2-3 ముక్కలే. అటేపు వచ్చిన వాళ్ళకేమో హిందీ తప్ప వేరే భాష రాదు. తెలుగులో మాట్లాడాలి అంటే కల్కిలో దీపికా పదుకొనే డబ్బింగ్ చెప్పినట్టుగా చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారనమాట. సో ట్రాన్సాక్షన్ చేయడం కష్టం అనిపించింది కానీ అవసరం అంది కాబట్టి కష్టపడి నేను ట్రై చేశాను. మొత్తానికి ఒక షాప్లో వాళ్ళు చాలా కష్టపడిన తర్వాత రెస్పాండ్ అయ్యారు. ట్రై చేసి నాకు నచ్చిన ఇమేజెస్ చూపించి వాళ్ళ దగ్గర ఉన్న price కనుక్కొని నేను నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒక కన్సాలిడేటెడ్గా ఒక చోట అన్ని రకాల ఐటమ్స్ని కలిపి నేను ఒక గిఫ్ట్లా తయారు చేద్దాం అనుకున్నాను. అదే నేను మీకు చూపిస్తున్నాను. నేను తెప్పించిన ఐటమ్స్ అన్నీ మీరు క్లియర్గా చూసే ఉంటారు కదా. ఎనీవే నేను మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇందులో ఒక హెక్సాగోనల్ షేప్లో ఒక చిన్న పూజ బుట్టలాగా తెప్పించానండి.
అయితే నేను స్క్వేర్ కానీ రౌండ్ కూడా ఉన్నాయి అందులో. ఇలాంటి బుట్టలు మనకి meeshoలో కూడా దొరుకుతున్నాయి. కాకపోతే నాకు ఒక 30 పీసెస్ కావాలన్నమాట. 30 పీసెస్ 30 టైమ్స్ నేను ఆర్డర్ ఇవ్వలేను, ఎందుకంటే ఒకేసారి లంసమ్ ఆర్డర్ meeshoలో నాకు అవైలబిలిటీ ఉందో లేదో తెలియదు. సో అందుకని నేను విడివిడిగా ఆర్డర్ ఇవ్వలేక వీళ్ళ దగ్గర తెప్పించాను. ఇప్పుడు మీకు చూపిస్తున్న పిక్స్ అన్నీ నేను రకరకాల యూట్యూబుల్లో రకరకాల రిటర్న్ గిఫ్ట్స్ షాప్స్ అన్నీ నేను కనుక్కొని వాళ్ళ యొక్క స్క్రీన్ షాట్లు తీసి వాళ్ళకి పంపించి, మీ దగ్గర ఇది ఉందా, ఈ మోడల్ ఉందా, ఈ price ఎంత అని అందరికీ పంపించగా ఆ స్క్రీన్ షాట్స్ అన్నీ మీకు పంపిస్తున్నాను. అంటే వాళ్ళ రెస్పాన్సు, నేను చూసిన యూట్యూబ్ ఛానల్స్, నాకు కావాల్సిన పిక్చర్సు, వాళ్ళు దానికి రెస్పాన్స్ అయ్యి ఇచ్చిన కలర్స్, ఇలాంటివన్నీ మీకు ఇన్ఫర్మేషన్ చూపిస్తున్నాను. ఎందుకంటే ఫ్లూక్గా చెప్పాలనుకోవట్లేదు, దాని వెనకాతల బ్యాక్గ్రౌండ్ అనమాట. వాళ్ళని అడగడం, వాళ్ళు నాకు పంపించడం ఫొటోసు, అవి నేను చూడడం, డైమెన్షన్స్ అడగడం, రకరకాల షేపుల్లో ఉండడం, సైజెస్లో ఉండడం. దీంతోపాటు ఇవే కాకుండా హ్యాండ్ బ్యాగ్స్ అని, దీపాలని, ట్రేస్ అని, పొట్లీ బ్యాగ్స్ అని, ఇలా రకరకాల వాళ్ళ వీడియోలో ఉన్నవన్నీ నేను చూశానండి. చూసిన తర్వాత ఒక షాప్లో, అంటే రాజేంద్ర అండ్ కో అని ఒక షాప్ వాళ్ళు నాకు కొంచెం ప్రాపర్గా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళ ద్వారాయే నేను ఇవన్నీ తెప్పించాను. దాంతోపాటు కొన్ని జాకెట్ పీసెస్ కూడా తెప్పించాను. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తుంది ఏంటంటే, నేను ఒకరికి returngift ఇద్దామనుకుంటే అందులో ఏమేం పెట్టాలి, ఏమేం పెట్టుకోవాలి, ఎలాంటి ఐటమ్స్ ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఒక హ్యాంపర్లా తయారు చేసుకున్నాను. ఫస్ట్ మీరు చూస్తున్నారు కదా, ఈ హెక్సాగోనల్ బుట్టలో ఇలా చిన్న చిన్న ట్రంకు పెట్టిలా ట్రాన్స్పరెంట్గా కనిపించే ఒక పెట్టె ఉంటుంది. అలాగే ఇలాగ brass కాపర్తో సెట్ అయిపోయిన ఒక చిన్న బౌల్ లాంటిది ఒకటి ఉంటుంది. దాంతోపాటు క్రిస్టల్స్తో ఉండే ఒక దీపాన్ని కూడా పెడదాం అనుకుంటున్నాను. ఇందులో కూడా ఏమేం పెట్టాలనుకుంటున్నానో కూడా చెప్తాను. ఇవైతే డ్రై ఫ్రూట్స్ పెట్టి ఇద్దాం అనుకుంటున్నాను. అలాగే ఈ ట్రాన్స్పరెంట్ బాక్స్లో అయితే చాక్లెట్స్ ఏమైనా పెడదాం అనుకుంటున్నాను. దాంతోపాటు ఈ క్రిస్టల్ దీపం, ఈ మూడు మెయిన్ ఐటమ్స్ కింద gift హ్యాంపర్లో ఉంటాయి. అంటే ఈ పూజ బుట్టలో ఈ మూడిట్లతో పాటు నేను బ్లౌజ్ పీసెస్, అలాగే నేను ఆన్లైన్లో సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా ఆర్డర్ ఇచ్చానండి. అది ఇంకా రాలేదు, అవి కూడా చూపిస్తాను త్వరలో. ఒక పౌచ్లో గాజులు, పసుపు, కుంకుమ, ఆకు వక్క, 2 ఫ్రూట్స్తో పాటు ఈ జాకెట్ పీస్ ఇచ్చి దీన్ని యూట్యూబ్లోను పెద్ద పెద్ద పార్టీస్లో నీట్గా హ్యాంపర్లా చూపించడం కోసం తయారు చేయడానికి ఇలాంటి రిబ్బన్స్, అలాగే లోపల గాజులు పెట్టుకోవడానికి ఇలాంటి ట్రాన్స్పరెంట్ బ్యాగ్స్ మీకు కనిపెడుతుంది కదా, చిక్కన్లాగా లోపల బ్యాంగిల్స్ పెట్టుకుని టైట్గా లాగితే మనకి చిన్న మంచి ఎపీరెన్స్ వస్తుంది. ఇది దీంతో పాటు దీన్ని అందంగా ప్యాక్ చేయడానికి నేను meeshoలోనే ఇలాంటి gift ర్యాపింగ్ పేపర్స్ అని అమ్ముతున్నారండి. నాకు 120 రూపీస్, 330 రూపీస్ అని దాని యొక్క లెంత్ ప్రకారం అమ్ముతున్నారు. ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు 2 కలర్స్ చూపిస్తున్నాను, సిల్వర్ అండ్ బ్లూ. నేను ఆల్రెడీ పింక్ అండ్ గోల్డ్ అలా ఇంకొక 2 కలర్స్ కూడా ఆర్డర్ ఇచ్చాను. ఇది టోటల్గా ఒక 30 మెంబర్స్కి అండి. అంటే 30 మెంబర్స్కి సరిపడే ఈ బుట్టలు, అలాగే రాగి బాక్సులు, అలాగే ట్రాన్స్పరెంట్ ఇనప పెట్టె లాంటి బాక్సులు, అలాగే ఒక 30 దీపాలతో పాటు గాజులు, పసుపు, కుంకుమ, జాకెట్టు ఇలా కామన్ ఐటమ్స్తో పాటు దీన్ని నార్మల్గా ఇలా చేతిలో పెట్టేయకుండా gift హ్యాంపర్ లాగా మంచిగా ప్యాక్ చేయడం కోసం ఈ క్లాత్ తెప్పించాను. సో నా ఐడియా ఏంటి అంటే ఈ క్లాత్లో ఈ టోటల్ కన్సాలిడేటెడ్ ఐటమ్స్ అన్నీ పెట్టి దానిపైన చిన్న పుష్పగుచ్చంలా ముడివేసి ఈ గిఫ్ట్స్కి పెట్టే రిబ్బన్స్ లాంటివి ఉంటాయి కదా, అలా రిబ్బన్లా పెట్టి దానిపైన ఒక ఫ్లవర్ పెట్టి thank you అనే ట్యాగ్ పెట్టి చాలా యూనిక్గా ఇద్దామని అనుకుంటున్నానండి. ఇప్పుడు నేను మీకు చాలా రఫ్గా చూపిస్తున్నాను, బట్ 2 మంత్స్ తర్వాత నేను దీన్ని ప్యాక్ చేసినప్పుడు మీకు క్లియర్గా డీటెయిల్డ్గా టోటల్ అవుట్పుట్ ఎలా వచ్చింది అన్నది చూపిస్తాను. సో ఇది నా ఐడియా. మీకు చెప్పాల్సింది ఇందులో ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, ఇలా విడివిడిగా షాప్లో ఐటమ్స్ కొనుక్కొని నేను ఇలా ప్యాక్ చేస్తే టోటల్ సెట్కి నాకు అరౌండ్ 500 మాత్రమే పట్టింది. ఇదే ఇలా ఆన్లైన్లో gift హ్యాంపర్ బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర టోటల్ సెట్ అడిగితే దీనికి నాకు 1500 నుంచి 1800 ఛార్జ్ చేశారు. అంటే వాళ్ళు చేసినందుకు కట్టినందుకు ఇలా ఉంటుందేమో మరి వాళ్ళ ఖర్చు కూడా వేసుకుని. నాకైతే ఏమనిపించిందంటే 30 అన్నది తక్కువ నెంబరే కాబట్టి మనం చేసేసుకుంటే సరిపోతుంది. హోల్సేల్లో కూడా వాళ్ళు మినిమం 50 పీసెస్ 30 పీసెస్ ఇస్తున్నారండి. ఇలా సెట్ మీరు ఒకసారి షాప్లో వెళ్ళి కొనుక్కోవాలంటే వాళ్ళు ఇవ్వరు. మినిమం వాళ్ళు 20-30 పీసెస్ అడుగుతున్నారు. నాకు ఎలాగా 30 రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి నేను అలా తీసుకున్నాను. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను, హడావుడి అయిపోయి సరిగ్గా తీయలేకపోతున్నాను. కానీ ఇలా నీట్గా ఇలా పుష్పగుచ్చంలా కట్టి దానిపైన ఈ రిబ్బన్స్తో ట్యాగ్ పెట్టి దాని తర్వాత thank you cards అని కూడా మనకి meeshoలో అవైలబుల్గా ఉన్నాయండి. అంటే అమెజాన్లో కూడా ఉన్నాయి, meeshoలో తక్కువ రేటు ఉన్నాయి అంతే. అందులో నాకు నచ్చిన thank you cards ఒక 100 సెట్ తీసుకున్నాను. అంటే సింగిల్గా 10-20 అమ్మట్లేదు, మినిమం 50 are 30. మనకు నచ్చిన కార్డ్స్ తీసుకుని దానిపైన thank you for coming అన్నట్టు చిన్న ట్యాగ్ కూడా పెడితే చూడడానికి అందంగా ఉంది. ఇది నా ఐడియా అండి. మా ఇంటికి వచ్చే ఫంక్షన్కి లేడీస్కి నేను ఇలా ఇద్దాం అనుకుంటున్నాను. మీకు నేను చూపించిన దాంట్లో ఏదైనా నచ్చితే నాకు కమెంట్ చేయండి, దాని యొక్క ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఇస్తాను. అలాగే నా ఐడియా ఎలా ఉంది, నిజంగా యూనిక్గానే ఉందా, లేదంటే కొంచెం చీప్ అండ్ బెస్ట్లోనే, అంటే బయట దొరికే రేటుతో పోలిస్తే ఇంట్లోనే చీప్గా తయారు చేసుకుని యూనిక్గా పెట్టినందుకు నా ఎఫర్ట్ మీకు నచ్చితే తప్పకుండా మీ ఒపీనియన్ నాకు షేర్ చేయండి. ఇంతకు మించి దీన్ని ఇంకా చెప్పడానికి అయితే ఏమీ లేదు.
మీ మెసేజెస్ కోసం, మీ కమెంట్స్ కోసం, మీ సపోర్ట్ కోసం ఎదురు చూస్తుంటాను. Thank you.